Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శృతి వాళ్ళ అమ్మతో చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. చూడు మమ్మీ, నాకు 20,000 కూడా 20,000 కావాలి, కానీ ఆ చంద్రకళ ఏమో 5,000 ఇచ్చింది. ఈ 5,000తో నేనేం చేయాలి, అస్సలు నాకు అర్థం కావడం లేదు. మమ్మీ, నీ దగ్గరైనా క్యాష్ ఉంటే నాకు ఇవ్వవా అని అంటుంది. బేబీ, నా దగ్గర ఎక్కడివి బేబీ, ఇంతకు ముందు జగదీశ్వరి ఎంత కావాలంటే అంత అలా ఇచ్చేసేది. అందుకనే రేపటి గురించి నాకు ఆలోచన ఉండేది కాదు. అందుకనే ఇచ్చిన సొమ్మంతా విచ్చలవిడిగా ఖర్చులు చేసుకునేదాన్ని, జల్సాలు చేసేదాన్ని. నా దగ్గర డబ్బు లేదు. కానీ చంద్రకళ తాళాలు తీసుకొని ఈరోజు మనకి డబ్బులు ఇవ్వడానికి ఎంత ఇబ్బంది చేస్తుందని ఆ రోజే ఊహించి ఉంటే ఎంచక్క ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు జగదీశ్వరిని అడిగి నొక్కేసేదాన్ని. ఏం చేస్తామో, ఆ 5,000 సరిపెట్టుకో అని అంటే, ఛీ మమ్మీ, ఈ 5,000తో అసలు ఏమైనా అవుతుందా అని అంటుంది. ఇంతలోపు శాలిని వస్తుంది. ఏంటి ఆ డబ్బుల గురించి మాట్లాడుకుంటున్నారా అని అంటే, ఆ అవును శాలిని, ఏం చేస్తామో, ఇంటికి పెద్ద కోడలుగా నువ్వు ఉండాల్సింది. ఏం చక్క తాళాలు నీ దగ్గర ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నాకేదో ముష్టి వేస్తున్నట్టు. సరే నీకెంత కావాలి అని అనగానే, నాకు ఇంకో 10,000 కావాలి అని అంటుంది. ఉండు ఇప్పుడే ఇస్తాను అని చెప్పి శాలిని ఇస్తుంది. ఏంటి శాలిని నీ దగ్గర ఇంత డబ్బు? అవునులే, మీ మమ్మీ నీకు బాగా ఇస్తుంది డబ్బులు అని అంటే, అవును మా మమ్మీ నాకు చాలా ఇస్తుంది అని అంటుంది. అయినా ఇలాంటి ఇంటికి కోడలిగా వచ్చినా కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోవడం ఏంటి నువ్వు అని ఇంకా కామాక్షి అనడంతో, అయ్యో ఇంకా ఎంతకాలంలే, ఇంకా నెల రోజులే కదా, ఆల్రెడీ 1 డే అయిపోయింది, ఇంకా 29 డేస్. అప్పుడు చంద్రకళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఇంటికి ఏకైక మహారాణిని నేనే అని అనగానే, అదేంటి శాలిని ఏకైక మహారాణిని నేనే అని నువ్వే అనుకుంటున్నావు, మరి నా కూతురు అని అనగానే, నీ కూతురు కూడా శృతి నేను ఎప్పటికైనా ఒకటే తోడికోడలం అవ్వాల్సిందే కదా అని అనేస్తుంది. కానీ నా చంద్రకళ బయటికి వెళ్ళిపోయిన మరుక్షణం అసలు విరాట్ బావకి పెళ్ళ పెటాకులా ఏమీ ఉండదు. ఈ శృతిని ఈ కామాక్షిని ఇద్దరిని కూడా గెంటేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ సరే కానీ శ్రావణ మాసం కదా, అందరూ కొత్త కొత్త పట్టు చీరలు షాపింగ్ చేసి తెచ్చుకుంటున్నారు. ఆ చంద్రకళని అడగాలంటే కొంచెం నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు కూడా పట్టు చీరలు కొనుక్కోవాలనిపిస్తోంది అని అనగానే ఇంకా శాలిని ఇలా అంటుంది, అయ్యో నీ దుస్థితికి చాలా బాధపడుతున్నా నేను, పట్టు చీరలు కొనుక్కోవడానికి కూడా ఇంతలా ఆలోచిస్తున్నావా? చెప్తాను, ఇప్పటికే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఇందాక కూడా శ్యామల పిన్ని బాగా తిట్టింది చంద్రకళను, ఇప్పుడు కూడా తిట్టేలా చేస్తాను. నాకు తెలిసిన ఓ పట్టు చీరల షోరూమ్ ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి శారీస్ అని తెమ్మని చెప్తాను. ఎన్ని కావాలంటే అన్ని తీసుకుందాము, బిల్లు లక్షల్లో చేద్దాము. ఖచ్చితంగా శ్యామల పిన్ని ముక్కు పిండి మరీ చంద్రకళ దగ్గర నుంచి డబ్బు ఇప్పిస్తుంది అని అనగానే, మరి ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ చేయి ఫోన్ చేయి అని అనగానే ఇంకా శాలిని ఫోన్ చేస్తుంది. ఇక షాపు వాడు చాలా శారీసు, పట్టు శారీసు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన శ్యామల భోజనం చేయకుండా ఉంటుంది. ఇంకా జగదీశ్వరి, ఏంటి శ్యామల భోజనం చేయకుండా ఉంటే ఎలా చెప్పు, భోజనం చేయాలి కదా అని అంటుంది. నాకు ఆకలిగా లేదు అని అనగానే, ఆకలి ఎందుకు ఉండదు, ప్రతి జీవికి ఆకలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏవో కొన్ని సమస్యలు బాధలు ఉన్నప్పుడు ఆకలి అనేది ఉండదు, కానీ ఆ కొంచెం సేపు ఆకలి ఉండదు, కానీ తర్వాత ఎవరికైనా ఆకలి అనేది సహజం. నువ్వు కావాలనే భోంచేయడం లేదు అని అనగానే, అవును అవును జగదీశ్వరి, నేను కావాలని భోంచేయడం లేదు, ఆకలిగా ఉన్నా కూడా ఆ చంద్రకళ వంట చేస్తుంటే నాకు అస్సలు భోంచేయాలని లేదు అని అంటే, ఓ అదా అదా నీ ప్రాబ్లం అని అంటే, అవును జగదీశ్వరి, నీకే ప్రాబ్లం అనిపించదు, ఎంతైనా తను నీ తమ్ముడు కూతురు కదా, నీకేం ఇబ్బంది అనిపించదు. కానీ నాకే అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా మా అన్నయ్య గుర్తొస్తాడు. మా అన్నయ్య మంచం మీద పడిన ఆ పాటే గుర్తొస్తుంది. మా అన్నయ్య కూడా అన్ని రకాలుగా బాగుంటే పక్కన కూర్చొని భోంచేసేవాడు కదా. అలాంటిది మంచానికి పరిమితం చేసిన ఆ వరదరాజుల కుటుంబమే గుర్తొస్తుంది. వాళ్ళని గుర్తు చేసుకున్న మరుక్షణం ఈ చంద్రకళని చూస్తే నాకెలా ఉంటుంది, తన వండిన ఆహారం నాకు ఎలా తినాలనిపిస్తుంది అని అనగానే ఇంకా జగదీశ్వరి ఏమీ మాట్లాడదు. ఇంకా అప్పుడు చంద్రకళ, అయ్యో పిన్నిగారు మీరు పొరపాటు పడుతున్నారు, ఆ వంటలు నేను చేయలేదు అని అంటుంది. ఏంటి నువ్వు చేయలేదా అని అంటే, నేను చేయలేదు పిన్నిగారు, నేను వంట చేస్తే మీరు తినరని నాకు అర్థమైపోయింది, అందుకని నేను వంట చేయలేదు.
వంటకాలన్నీ వంట మనిషే చేసింది, కావాలంటే తనని పిలిచి అడగండి అని చెప్పి సుమతి సుమతి ఇలా రా అని పిలుస్తుంది. ఏంటమ్మగారు అని అంటే, ఈరోజు వంటలు ఎవరు చేశారు అని అంటే నేనే కదమ్మగారు అని అంటుంది. చెప్పు వాళ్ళతో చెప్పు అని అనగానే, ఏమైందో ఏమో కానీ ఎప్పుడు చిన్నమ్మగారి వంటలు చేసేవాళ్ళు, కానీ ఈరోజు నాతోనే వండించారు. కనీసం కూరగాయలు కూడా తరిగి అమ్మగారు నాకు ఇవ్వలేదు, మొత్తం అంతా నేనే చేశాను అని అనగానే సరే వెళ్ళు అని చెప్పి ఇంకా శ్యామల భోజనం చేస్తుంది. భోజనం చేసిన తర్వాత అమ్మయ్య ఇప్పుడు తృప్తిగా ఉంది. జగదీశ్వరి రోజు ఇలాగే చేయమని చెప్పు, ఆ వంట మనిషి వంట చేస్తేనే నేను తింటాను, ఇది కానీ వంట చేస్తే నేను తినను, రోజు ఇలాగే చేయు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కిచెన్లో సుమతికి thanks చెప్తుంది చంద్రకళ. అయ్యో పర్వాలేదమ్మగారు, ఇందులో నాకు మీరు thanks చెప్పడానికి ఏముంది చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలు జగదీశ్వరి వింటుంది. విని చంద్రకళ దగ్గరకు వస్తుంది. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు అబద్ధం చెప్పించావని నాకు ఆ క్షణంలోనే తెలిసింది. నీ వంటకాలు రోజు తిన్నదాన్ని, ఆ మాత్రం నాకు తెలీదా? వంట ఆవిడ చేసిన వంటలకి నీ చేతి వంటలకి తేడా నాకు ఆ మాత్రం తెలీదా? నువ్వే చేసావని నాకు తెలుసు, కానీ ఎందుకులే భోంచేసే మనిషిని ఆపడం ఎందుకు, నిజం చెప్పడం ఎందుకని నేనేమీ చెప్పలేదు. కానీ ఎందుకు శ్యామలను ఎందుకు మోసం చేశావో? నువ్వు వంట చేసి సుమతి చేసిందని ఎందుకు అబద్ధం చెప్పావో? ఇంకా నువ్వు మారవా? నువ్వేదో కొంతవరకు మంచిదాని అనుకున్నాను, కానీ ఆ వరదరాజుల పోలికలే వచ్చాయి. అబద్ధాలు అడ్డం మోసం చేయటం నీకు కూడా వెనతో పెట్టిన విద్యలాగుంది అని అంటే, అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఈరోజు పిన్నిగారి చేత అబద్ధం చెప్పించే అన్నం తినిపించాను, కానీ తప్పని పరిస్థితిలో అలా చేశాను. ఓ మనిషి కడుపు నింపటానికి చిన్న అబద్ధం చెప్పినా తప్పు లేదనిపించింది. ఆవిడికి నిజం చెప్పి ఆకలితో ఉంచే కంటే అబద్ధం చెప్పి ఆవిడ కడుపు నిండా భోజనం చేసేలా చేయడం నాకు తప్పనిపించలేదు. నేనే చేశాను వంట అని తెలిస్తే ఖచ్చితంగా పిన్నిగారు భోజనం చేయరు, ఆకలితో అలా బాధపడుతూ ఉంటారు. ఆవిడకి కానీ మీరు కానీ ఇప్పుడు వండుకునే ఓపిక లేదు, పస్తు ఉండాల్సిన పరిస్థితి. లేదంటే బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని తినటం మీకు అలవాటు లేదు. అందుకని అన్ని రకాలుగా ఆలోచించి నేను వంట చేసినా సుమతి చేసిందని అబద్ధం చెప్పాను.
అందుకు నాది తప్పే, కానీ నాకు మరో మార్గం కనిపించలేదు. ఆ క్షణంలో పిన్నిగారు నాకు అమ్మలాగే అనిపించారు. అమ్మ మనకి అన్నం తినిపించేటప్పుడు చందమామ దగ్గర లేకపోయినా చందమామ రావే అంటూ అబద్ధాలు చెప్పి అన్నం తినిపిస్తుంది కదా, అలాగే నేను కూడా మా అమ్మకి చిన్న అబద్ధం చెప్పి అన్నం తినిపించాను అత్తయ్య గారు. అది తప్పైతే నన్ను మన్నించండి, అంతేకాని ఈ విషయం పిన్నిగారితో చెప్పొద్దు అని అనగానే చంద్రకళ మాటలకు తన మనసుకి షాక్ అయిపోతుంది జగదీశ్వరి. చంద్రకళ, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నాకు ఎంతో సహనం అనుకున్నాను, కానీ నాకు మించిన సహనం సంస్కారం నీ దగ్గర ఉన్నాయి. నువ్వు చాలా గొప్పదానివి, చాలా గొప్ప మనసు ఉంది. నిజానికి శ్యామల నిన్ను ఓ మనిషిలాగా చూడడం లేదు, ఓ పశువు కంటే దారుణంగా చూస్తుంది. అయినా కూడా తన ఆకలి నింపేటప్పుడు తనలో ఒక అమ్మని చూసుకున్నావు. నిజంగా ఇలా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు. నీకు కృతజ్ఞతలు మనసులో చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పేసి సంతోషపడుతుంది. అత్తయ్య గారు దయచేసి పిన్ని గారితో చెప్పొద్దు అని మళ్ళీ అనడంతో, చెప్పనులే, నువ్వు చెప్పిందే నిజమనిపిస్తుంది. అబద్ధం చెప్పి శ్యామల కడుపు నింపావన్న కోపం నాకైతే ఏమీ లేదు. నువ్వు ఆలోచించేదే నాకు సరైందని అనిపిస్తుంది. సరేలే, ఏమాత్రం తేడా రాకుండా చూసుకో. ఎందుకంటే వంటలు నువ్వు చేయడం లేదు అని తెలిస్తే శ్యామల తట్టుకోలేదు, చాలా బాధపడుతుంది అని అంటే, అయ్యో అత్తయ్య గారు, ఈ విషయాన్ని మీరు మర్చిపోండి, పిన్నిగారి దగ్గర ఏ అనుమానం రాకుండా నేను చూసుకుంటాను అని అంటుంది. సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత తన భర్తతో ఇలా అంటూ ఉంటుంది జగదీశ్వరి, ఏవండి, ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. కళ్ళ ముందు చూసేదంతా ఒక్కోసారి అబద్ధం నిజమనిపిస్తుంది, నిజం అబద్ధం అనిపిస్తుంది. చంద్రకళని చూసినప్పుడు కోపం వస్తుంది, మీకు ఈ పరిస్థితి కల్పించింది తనేనని చాలా కోపం వస్తుంది. కానీ అంతలోనే ఈ పరిస్థితికి కారణం తను కాదు అని ఎక్కడో ఓ మూల అనిపిస్తుంది. ఇదంతా ఎంతో అయోమయంగా నాకు అనిపిస్తుంది. ఏదేమైనా మీరు త్వరగా కోలుకుంటే నాకు అంతకంటే కావాల్సింది ఇంకేం లేదు. మీరు తొందరగా కోలుకోవాలి. మీరు కోలుకుంటే చాలా నిజాలు బయటపడతాయని చంద్రకళ అంటుంది. అవి ఏం నిజాలో ఏమి బయటపడతాయో నాకైతే అర్థం కావడం లేదు. మీకు కూడా ఏమైనా తెలిసాయా? నాకు చెప్పకుండా ఉన్నారా? అంతలోనే దారుణం జరిగిందా? అంతా అయోమయంగా ఉంది. ఆలోచిస్తుంటే అంతా శూన్యంలాగా కనిపిస్తుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ ఇంటికి వస్తూ ఉండగా ఒక ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు. ఇక ట్రాఫిక్లో ఇరుక్కుపోగానే కొంతమంది పూలమ్మిన వాళ్ళు వస్తారు. సార్ సార్ ఈ పువ్వులు తీసుకోండి సార్ అని అంటే, పువ్వులు లేదు గివ్వులు లేదు, అవతలికెళ్ళు టైం అవుతుంది, అసలే ట్రాఫిక్లో ఉందని నేనే బాధపడుతుంటే మధ్యలో ఈ డిస్టర్బెన్స్ ఏంటి అని అంటే, సార్ ఈ పువ్వులు చూశాక కూడా డిస్టర్బెన్స్ అనిపిస్తుందా? మీకు పెళ్ళైనట్టే ఉంది, మీ భార్య మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, మీరేమో ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు, ఆవిడేమో ఇంకా రాలేదేంటి అని బాధపడుతుంది. ఆ బాధంతా పోగొట్టి మీ మీద కోపం పోవాలంటే ఈ పువ్వులు తీసుకోండి సార్, ఈ పువ్వులు తనకిస్తే తను చాలా సంతోషపడుతుంది అని అనగానే అలాగే ఆవిడ వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ నన్ను చూస్తున్నారు? ఒక్కసారి 2 మూరల పువ్వులు తీసుకువెళ్ళి మీ భార్య తల్లో పెట్టండి, తను ఎంత సంతోషపడుతుందో, ఆ సంతోషానికి ఎన్ని కోట్లు కూడా సాటి రావు. తీసుకోండి సార్, ఏదో పూలు అమ్ముతున్నానని అబద్ధం చెప్పడం లేదు, ఒక్కసారి మీ భార్య సంతోషం గురించి మీరు ఆలోచించండి, తీసుకోండి అని ఓ 2 మూరలు ఇవ్వడంతో ఆ పువ్వులు విరాట్ తీసుకుంటాడు. తీసుకొని ఎంత అని అడిగితే ఓ 50 రూపాయలు చెప్తే 500 ఇస్తాడు విరాట్. వద్దు సార్ వద్దు అని బ్రతిమాలినా పర్లేదులే అని అంటాడు. ఇంకా పూలు చూస్తూ ఒక్కసారిగా చంద్రకళని గుర్తు తెచ్చుకుంటాడు. చంద్ర, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నా లైఫ్లో ఏదైనా నిన్ను సాధించాలి అనుకుంటే అది నిన్నే అనుకునేవాణ్ణి. మొత్తానికి నీ మెడలో తాళి కట్టాను, కానీ ఇంతకు ముందులాగా ఇప్పుడు పరిస్థితులు లేవు. నిన్ను పెళ్లి చేసుకొని అపురూపంగా చూసుకోవాలని కలలు కనేవాణ్ణి. అనుకోకుండా మనిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. అది నా వల్లే కావచ్చు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరుగుతుంది. ఓ పక్కన ప్రాణానికి ప్రాణమైన డాడీ మంచానికి పరిమితమైపోయారు. నాన్నని చూసి అమ్మ మానసికంగా వేదనకి లోనవుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసిన నేను నా ప్రేమని చంపుకుంటున్నాను. నా మనసులో ప్రేమ ఉన్నా కూడా ఆ ప్రేమని కొంచెం కొంచెంగా సమాధి చేసుకుంటున్నాను. ఇది తప్పో రైటో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడున్న పరిస్థితులు నన్ను అలా చేసేస్తున్నాయి. కానీ ఒక్కోసారి నా అంతరాత్మ నాకు చెబుతుంది, నువ్వు చేసేది తప్పు. చంద్రకళ ఏంటో అందరికంటే ఎక్కువ నీకే తెలుసు. తనని నువ్వే అర్థం చేసుకున్నావు, అలాంటి తనని అపార్థం చేసుకుంటున్నావు. అది ఎంత తప్పో నువ్వే తెలుసుకో. నువ్వు దాన్ని ఇంతలా బాధ పెడితే తను ఎవరితో చెప్పుకుంటుంది? చెప్పుకోవడానికి పుట్టింట్లో ఉన్న వాళ్ళు సరిగ్గా లేరు. తన బాధలు కన్నతల్లితో చెప్పుకోలేదు.
తల్లితో చెప్పుకోలేని కొన్ని బాధలు భర్తతో చెప్పుకుంటారు. అలా నాతో కూడా చంద్రకళ చెప్పుకోలేదు. తనని అంతలా నేను బాధ పెడుతున్నానేమో అనిపిస్తుంది. కాబట్టి ఇక నుంచైనా నేను మారాలి. చంద్రకళని నేను అర్థం చేసుకోవాలి. చేసుకోవాలి కాదు, అర్థం చేసుకుంటాను. తను తప్పు చేసి ఉండదు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఎక్కడో ఏదో తప్పు జరిగిందని ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది. చంద్ర అయితే తప్పు చేయదు. నా చంద్ర అలాంటిది కాదు. తన తప్పు లేదని తన భర్తగా నేను కూడా నిరూపించాలి అని అనుకుంటూ ఆ పూలని ఒక్కసారిగా చంద్రని గుర్తు తెచ్చుకొని ముద్దు పెట్టుకుంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి ఏం జరుగుతుంది? చంద్రకళ విరాట్ కొంచెం కొంచెంగా ప్రేమగా మారతారా? ఇద్దరు ప్రేమగా ఉంటారా? ఇంకా అలాగే ఇంకో పక్కన క్రాంతి శాలిని చాలా దూరం వెళ్ళిపోయి విడిపోయే పరిస్థితి వస్తుందా? వీళ్ళు విడిపోతారు అనుకుంటే వాళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితి చూసి మరి జగదీశ్వరి ఏమనుకుంటుంది? ఇంకా అలాగే శాలిని చంద్రకళ ఇప్పుడు నాకు విడాకులు క్రాంతి ఇవ్వకుండా ఉండాలి అంటే చంద్రకళ కాళ్ళు నేను పట్టుకోవాలి. చంద్రకళ ఇప్పుడు నాకు సాయం చేస్తుంది. తను నాకు సాయం చేసి క్రాంతికి తను చెప్తే వింటాడు కాబట్టే విడాకులు రద్దు చేయొచ్చు. నా వల్ల రద్దవ్వవు, కానీ చంద్రకళే ఖచ్చితంగా మా విడాకులు రద్దయ్యేటట్టు చేస్తుంది. అవసరమైతే గాడిద కాళ్ళు పట్టుకోవాలి అన్న సామెత ఉంది. ఇప్పుడు నా దృష్టిలో అదే చెయ్యాలి. చంద్రకళ నా శత్రువైనా నేను పబ్బం గడుపుకునేంత వరకు తన కాళ్ళు పట్టుకోక తప్పదు అని మూర్ఖంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుందో రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసు.